హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక గొర్రెల మంద అనమాట. ఈ ప్లేస్ ఎలాంటిదంటే ఈ ప్రదేశం కూడా చుట్టూ చెట్లు ఉంటాయన్నమాట. చుట్టూ చెట్లు ఉంటాయి చూడండి, చుట్టూ చెట్లు, అలాగే వాతావరణం కూడా చాలా చల్లగా వర్షం పడుతూ ఉంది. అవి వెనక కొండలు అనమాట. ఈ అలాంటి మధ్యలో ఇతను గొర్రెల మంద వేశాడు. ఒకసారి ఇటువైపు కూడా చూద్దాం. ఇటువైపు కూడా మొత్తం చెట్లు అన్నీ కలిపి ఎక్కువ ఉంటాయి అనమాట. బ్యాక్ సైడ్ కొండలు కూడా ఉంటాయి. అలాంటి దగ్గర ఇతను నైట్ ఉన్నాడనమాట. చూసారా, ఇవన్నీ చెట్లు ఉన్నాయి, ఇవన్నీ చెట్లు చూసారు. ఈ మొత్తం కూడా ఎంత నిర్మానుష్యంగా ఉందో. ఇప్పుడు అతను ఏం చేస్తున్నాడు అని అడిగాను. అడిగితే అతను మేకపాలు తీస్తున్నాడు అనమాట. మేకపాలు తీస్తున్నాడు అంటే మీరు తమ్మునిల్లో చూసే ఉంటారు. అది ఎలా అనేది కూడా మనం కూడా చూద్దాము. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, గొర్రెల్ని అన్నింటినీ పట్టుకుని నైట్ అంతా ఇక్కడ ఉన్నాడు. తనకి హాయ్ చెప్పమన్నాను అనమాట. అందుకే స్మైల్ ఇస్తూ హాయ్ చెప్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇంకొక మీకు ఒక అద్భుతమైన సీన్ చూపిస్తాను. ఇది చాలా చల్ల చల్లగా వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో అతను వంట వండుకుంటున్నాడు అనమాట. ఏం వండుకుంటున్నాడు, అసలు అతను వండుకునే పద్ధతి ఎలా ఉంది, అసలు అతను ఎలా వండుతున్నాడు అనేది ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. అతను ఒక కుండ పెట్టుకొని చుట్టూ రాళ్ళు పెట్టుకుని దాని మీద కుండ పెట్టుకుని ఏదో వండుతున్నాడు అనమాట. అయితే చూడండి ఫ్రెండ్, అతని సామాగ్రి అంతా ఎలా దాచుకున్నాడో. కమ్మలు వేసేసుకొని చూడండి, అది పప్పుచారో ఏదో సంథింగ్ పప్పుచారో వండుతున్నాడు అని చెప్పాడు. మీకు తమ్మనిల్లో చూశారు కదా, ఒకసారి చూడండి. అది చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కమ్మరేకులు పైన కింద పెట్టుకొని అతను తెచ్చుకున్న సామాగ్రి అంతా అలా దాచుకున్నాడు అనమాట. అలా దాచుకుని నైట్ అంతా ఇక్కడే ఉన్నాడు. నైట్ అంతా ఎలా ఉన్నాడు ఏంటి అనేది కూడా అతని మాటల్లో తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు ఇంకోసారి మళ్ళీ అతని దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. అతను ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే, మళ్ళీ ఇందాక మేకపాలు తీసాడు కదా, ఇప్పుడు మళ్ళీ అక్కడ గొర్రెలు కూడా ఉన్నాయి కదా, దాన్ని కూడా పాలు తీస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, పాలు తీస్తూ అడిగాను అనమాట, ఏం చేస్తావు అని చెప్పేసి. అప్పుడు అతని మాటల్లోనే విందాం, అతను ఏం చేస్తానన్నాడా ఏంటా అనేది ఒకసారి మనం అతని మాటల్లోనే విందాం. చూసారా ఫ్రెండ్స్, మేకపాలు పప్పుచారులో వేస్తే బాగుంటాయని చెప్పాడు. నేను ఎప్పుడు వినలేదు, ఇదే ఫస్ట్ టైం వినటం. అసలు పప్పుచారులో పాలు పోయటం ఏంటా అనేది ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఎలా చేశారనేది. అది అతని గరిటె చూసారా, అదిగోండి పప్పుచారులో ఆ పాలు వేసి కలుపుతూ ఉన్నారు. ఆ కలిపే ఆ గరిటె చూడండి ఎలా ఉందో. ఒక చిన్న గిన్నె దానికి పెట్టేసి కర్ర పెట్టేసి ఎంత పాత రోజుల్లో అప్పుడు కలిపేవారు, అలా ఆ విధంగా పెట్టారు. దాంతోపాటు చూడండి ఆ పాలు అందులో పోసేసి ఎలా కలుపుతున్నాడు.
చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇంకో గరిటె కూడా ఉంది, అది కూడా తీయమని చెప్పాను, అది కూడా చూడండి. అదిగోండి ఎలా కలిపాడో మొత్తానికి. ఆ పాలు అందులో వేసేసి మొత్తం నీట్గా కలిపేశాడు. పప్పు చారులో పాలు పోయటం అనేది నేను ఫస్ట్ టైం వినటం, అందుకే నచ్చి ఒకసారి వీడియో తీశాను. నచ్చితే మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకోటి ఏంటంటే అతను ఇంకో గరిటె కూడా చూపించాడు చూడండి. ఆ గరిటె కూడా మీకు ఎంత వెరైటీగా ఉంటుందో అది చూడండి. అది ఒక కొబ్బరి చెప్పుని కన్నాలు పెట్టి ఒక కర్ర పెట్టి దాన్ని గరిటెగా వాడుతున్నాడు అనమాట. ఎంత బాగుంది కదా, న్యాచురల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎంత మంచిగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి ప్లేస్లో ఎంత వర్షం పడుతుంది, ఇలాంటప్పుడు అతను ఎంత సింగిల్గా చక్కగా వండుకుంటున్నాడో చూడండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే అతన్ని అడిగాను, నైట్ అంతా వర్షం పడింది కదా ఎక్కడున్నావు, ఎలా పడుకున్నావు అని అడిగితే, ఇక్కడే పడుకున్నాను, ఈ కమరేకులు కింద పైన వేసుకొని పడుకున్నానని చెప్పాడు. మరి దోమలు కుట్టిన పరిస్థితి అంతే, మాకు అలవాటే అని చెప్పాడు అనమాట. చూసారా ఫ్రెండ్స్, అందుకే ఇలాంటి వాళ్ళని చూస్తే మనం గౌరవించాలి. అండ్ నెక్స్ట్ ఈ మనకి ఎన్ని సదుపాయాలు ఉన్నా, మన ఇంట్లో ఫ్యాన్లు ఉన్నా ఏమున్నా కూడా మనకి ఇంకా చాలా అనుకుంటాం. అలాంటిది అలా అనేటప్పుడు ఒకసారి ఇలాంటి వాళ్ళని చూస్తే మనకి అదంతా మనకి దాని వాల్యూ తెలుస్తుంది అనమాట, కష్టం వాల్యూ తెలుస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఈరోజు నా మేకపాలతో పప్పుచారు వీడియో చూశారు కదా, చూడండి మళ్ళీ ఆ పప్పుచారుని ఆ గరిటె తీసి కలపడానికి స్టార్ట్ చేసాడనమాట. ఇది ఫ్రెండ్స్ నా మేకపాలతో పప్పుచారు video. Thank you friends, thanks for watching this video. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.